సీనియర్ హీరోయిన్ రంభ పంతొమ్మిది వందల తొంభై మూడులో ఆ ఒక్కటి అడక్కో సినిమాతో తెలుగులో ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత బావగారు బాగున్నారా, హిట్లర్, బొంబాయి ప్రియుడు, అల్లరి ప్రేమికుడు వంటి సినిమాల్లో నటించి హీరోయిన్గా మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. రంభ తెలుగులోనే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ పలు భాషా చిత్రాల్లో కూడా నటించారు. ఈమె చివరిగా రెండు వేల ఎనిమిదిలో దొంగ సచ్చినోడు సినిమాలో నటించారు. ఈమె రెండు వేల పదిలో ఏప్రిల్ ఎనిమిదిన కెనడాకు చెందిన వ్యాపారవేత్త ఇంద్రా కుమార్ని పెళ్లి చేసుకున్నారు. వీరిద్దరికి ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి ఉన్నారు. ప్రస్తుతం ఈ ఫ్యామిలీ అంతా కెనడాలో సెటిల్ అయ్యారు. అయితే రీసెంట్గా రంభ ఇంట్లో ఒక పూజా కార్యక్రమాన్ని చాలా ఘనంగా నిర్వహించారు. ఆ పూజలో రంభ పెద్ద కూతురుని చూసి నెటిజన్స్ షాక్ అవుతున్నారు. మీకు ఇంత పెద్ద కూతురు ఉందా అంటూ కామెంట్ చేస్తున్నారు. ఆ పూజా కార్యక్రమానికి సంబంధించిన ఫొటోస్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఈ వీడియోలో చూసేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.